నీకు గుర్తుకొస్తలేదా కొడుకా? అందరినీ విడిచినావా? నీ అమ్మనే మరిచినావా?
ఎక్కడున్నావురా కొడుకా? నువ్వు ఏడవైనవురా బిడ్డ?
ఎక్కడున్నావురా కొడుకా? నువ్వు యాడవైనవురా కుమారు?
ఎక్కడున్నావురా కొడుకా? నువ్వు ఏడవైనవురా కుమారు?
కంటికి రెప్పోలే కొడుకా, నిన్ను కాపాడుకున్నారా బిడ్డ.
కంటికి రెప్పోలే కొడుకా, నిన్ను కాపాడుకున్నారా బిడ్డ.
కల్లాలు ఊడ్చైన కొడుకా, నిన్ను కాపాడుకున్నారా బిడ్డ.
కల్లాలు ఊడ్చైన కొడుకా, నిన్ను కాపాడుకున్నారా బిడ్డ.
కంటికి రెప్పోలే కొడుకా, నిన్ను కాపాడుకున్నారా బిడ్డ.
కంటికి రెప్పోలే కొడుకా, నిన్ను కాపాడుకున్నారా బిడ్డ.
నేను కల్లాలు ఊడ్చైన కొడుకా, నిన్ను సాదుకున్నారా బిడ్డ.
కల్లాలు ఊడ్చైన కొడుకా, నిన్ను సాదుకున్నారురా బిడ్డ.
నేను కళ్ళు మూయక ముందే కొడుకు, నువ్వు కళ్ళెట్ల మూసివిరా కొడుకా?
ఎక్కడున్నావురా కొడుకా? నువ్వు ఏడవైనవురా కొడుకా?
ఎక్కడున్నావురా కొడుకా? నువ్వు యాడవైనవురా బిడ్డ?
ఎక్కడున్నావురా కొడుకా? నువ్వు ఏడవైనవురా కుమారు?
నువ్వు యాడవైనవురా కుమారు?
నువ్వు ఏడవైనవురా కుమారు?
నువ్వు యాడవైనవురా కుమారు? అయ్యో. అయ్యో.
ఏడవైనవురా కుమారు? ఏడవైనవురా కుమారు?
జోహార్ నద్దులూరి కుమారస్వామి. కుమారస్వామి గారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని మరి ఈనాటి కార్యక్రమంలో కుమారస్వామిని స్మరిస్తూ తమ్ముని జ్ఞాపకాలను నెమరు వేసుకునేటువంటి సందర్భంగా ఈ రాత్రిపూట మా భాస్కర్ నోట ఒక పాట. గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరు కూడా. చప్పట్లు కొట్టేటువంటి కార్యక్రమం కాకపోయినా కూడా ఈ వేదిక మనది, కార్యక్రమం మనది కాబట్టి మీరందరూ కూడా కొద్దిగా ఆనందంగా ఉల్లాసంగా ఉండాలని మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా స్వాగతిస్తూ కార్యక్రమంలో మా భాస్కర్ నోట ఒక పాట.
మంచిగా రాదు అసలు.
ఇది పంపుతాడు ఇలా అవసరం.
హలో హలో. ఏ లోకాన ఉన్న తన పవిత్రమైన ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది చప్పట్లు కొట్టే కార్యక్రమం కాకుండా కానీ మా కళాకారుల ఎంకరేజ్మెంట్ కోసమైనా మీరు చప్పట్లు కొట్టాలమ్మా. నిజంగా నింగిలో నా వెన్నెలమ్మా అన్న ఏడమ్మా, నందునూరి కుమారన్న జాడ ఏదమ్మా, కానిపర్తి గట్ల కానిపర్తి ఊరు నిన్ను అడుగుతున్నాదో, కుమారన్న జాడ ఏదని ఎదిరి చూస్తుందో. నిజం కూడా ఆ నింగిలున్న వెన్నెలమ్మ కూడా తన కోసం బాధపడుతుంది. ఎప్పుడైనా అందరం పోయే వాళ్ళమే, ముందు వెనుక. హలో. అయ్యో రామ రామ, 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 అయ్యో రామ రామ. ఘాటెటు పోయినవురా కొడుకా మన ఇల్లు గీడుందిరా కొడుకా, ఘాటెటు పోయినవురా కొడుకా మన ఇల్లు గీడుందిరా.
కొడుకా, వాటెటు పోయినావురా కొడుకా, మన ఇల్లు కీడుందిరా కొడుకా,
వాటెటు పోయినావురా కొడుకా, మన ఇల్లు కీడుందిరా కొడుకా,
మన ఇల్లు కీడుందిరా కొడుకా, మన జాగ కీడుందిరా కొడుకా,
మన ఇల్లు కీడుందిరా కొడుకా,
మన జాగ కీడుందిరా కట్టిన ఇల్లు విడిచి పడుకున్న మంచం విడిచి కట్టిన ఇల్లు విడిచి కొడుకా, పడుకున్న మంచం విడిచి కొడుకా, కాటేటు పోయినావు.
కొడుకా, కొడుకా, కొడుకా,
అయ్యో రామ రామ,
అయ్యో రామ రామ, అయ్యో రామ రామ.